అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మన శ్రావణ వేదన్ న్యాచురల్ ప్రొడక్ట్స్లో పసుపు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆ పసుపుని నేను ఇక్కడ నుంచి, అంటే వైజాగ్ దగ్గర లంబసింగి ఉంటుంది కదా, అక్కడ చాలా ఎత్తైన కింద నుంచి చాలా ఎత్తైన కొండ ప్రాంతాల్లో ఇలా గిరిజనులు వ్యవసాయం చేస్తారనమాట. ఇక్కడ నుంచి మాత్రమే నేను ఎందుకు కలెక్ట్ చేస్తాను అంటే, ఇక్కడ వీళ్ళకి పెస్టిసైడ్స్ ఏ రకమైనవి వాడేంత అవకాశము ఉండదు, వాళ్ళకి వాడాలన్న ఆలోచన కూడా లేదనమాట. అలాగే ఇలా ఎక్కువ మాన్యువల్గా మనుషులతోటి ఎక్కువ పనులు జరుగుతూ ఉంటాయి. అది తవ్వడం కానీ దాన్ని తీయడం కానీ. ఇది 2 సంవత్సరాల పంట అనమాట. పసుపులో మనకు చాలా రకాలు దొరుకుతాయి అనమాట. ఒక చిన్న ప్యాకెట్ 5 రూపాయలకు కూడా కొనుక్కోవచ్చు. బట్ అది పసుపా కాదా, ఎలా పండింది, ఎలా తీశారు అనేది కూడా ప్రైస్ మీద ఆధారపడి ఉంటాయండి. అదొక్కటి గమనించుకోండి. అలా పసుపుని తీసిన తర్వాత ఎండబెడితే ఇలా వచ్చేస్తుంది. ఇలా ఎండబెట్టిన పసుపుని శుభ్రం చేయాలి కదా ఇప్పుడు, దానికి కూడా వీళ్ళు మిషనరీ వాడరు, ఇలాంటి వాటిల్లో వేస్తారు. ఇప్పుడు మీకు చూపిస్తా అందులో నుంచి తిప్పుతున్నప్పుడు పసుపు ఎలా బయటకు వస్తుందని. చాలా సరదాగా అనిపించింది. అదే ఒక పాట గుర్తొచ్చిందనమాట, ఆడుతూ పాడుతు పని చేస్తుంటే అలుపు సొలుపు ఉండదని. మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది అనిపించింది నాకు. చూసారా ఎంత క్లీన్ అయిపోయినాయో. ఇలా క్లీన్గా అయిపోయిన పసుపు కొమ్ములు అంటారు, లేకపోతే వీళ్ళైతే పసుపు ముద్దలు అంటారు. ఇవి గుండ్రంగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇలా వేసిన వాటిని నీళ్ళల్లో వేసి ఉడికిస్తారు. ఎలాంటి వాటిల్లో వేసి ఉడికిస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను. వీళ్ళు ఇలా తీస్తున్నారు కదా, తీసి మళ్ళీ వేస్తారు. ఇదంతా ఎక్కువ నా దగ్గర ఉండే ప్రోడక్ట్ ఎలాంటి ప్రోడక్ట్ అంటే, ఏదో ఒకటి తెచ్చానా ఇచ్చానా అన్నట్టు ఉండదు. ఇదిగో వీటిల్లో వేసి ఉడికిస్తారనమాట. ఉడికించిన తర్వాత మళ్ళీ వాటిని ఆరబెట్టేసి పసుపుగా దంచిస్తారు, మిషనరీ కాదు. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా కొంచెం టైం పట్టేది కాబట్టి నాకు చూపించడం కుదరలేదనమాట. అది తప్పకుండా మీకు ముందు ముందు వీడియోస్లో అవి కూడా నేను చూపిస్తాను. చూసారా, చక్కగా ఫిజికల్ ఎక్సర్సైజ్ అనిపించింది. మనం కూడా ఒకటి తెచ్చుకుంటే పోయిద్ది అని వాళ్ళు చేస్తుంటే నేను కూడా కొంచెం సేపు చేస్తాను అని చెప్పి అడిగాను అనమాట. ఇలాంటి పసుపు మన శ్రావణ వేదన్ నేచురల్ ప్రొడక్ట్స్లో ఉంటుందండి. ఒకవేళ మీకు కావాలి అనిపిస్తే స్క్రీన్ పైన ఇప్పుడు నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఒకవేళ రిప్లై ఇవ్వడం లేట్ అయినా కానీ ఇవ్వడం మాత్రం తప్పనిసరిగా రిప్లై ఇస్తారు. అక్కడ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.